రెండు వేల పద్నాలుగులో సర్వేపల్లి కావలి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కల్తీ మద్యంలో పాలు పంచుకున్నారు. వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసావా? యాక్షన్ తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి? మీరు మాట్లాడతారా? ఈ లిక్కర్ కేసులు నాలుగు కేసులు ఉన్నాయి మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద, యాక్షన్ తీసుకున్నారా? ఈ వీళ్ళిద్దరి వల్ల సర్వేపల్లిలో ఐదుగురు, కావలిలో ఒకరు చనిపోయారు ఈ కల్తీ మద్యం సరఫరా వల్ల. మీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా? పార్టీని సస్పెండ్ చేశారా? అరెస్టు చేయించారా? ఏం లేదే. ఈ రోజున అదే జయచంద్రారెడ్డి మీద లుకౌట్ నోటీస్ ఇచ్చాం. ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి? జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడు మీకు తెలుసు కదా. జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో, యాజ్ ఆన్ టుడే ఈ నిమిషంలో ఎక్కడున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు నిజం చెప్తారా? ఎక్కడున్నారు? ఆఫ్రికాలో లేడా? సౌత్ ఆఫ్రికాలో ఎవరి దగ్గర ఉన్నాడు? మీ Y S Sunil Reddy, Y S Anil Reddy. Who are these people? Y S Sunil Reddy, Y S Anil Reddy, వీళ్ళెవరు? మీ దాయాదులు కాదా? మీ గోత్రికులు కాదా? మీ బినామీలు కాదా? నేను అడుగుతున్నా, సమాధానం చెప్పండి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నారు వీళ్ళిద్దరు ఇప్పుడు? సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. జయచంద్రారెడ్డి ఎక్కడున్నాడు? సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు. ఎందుకున్నాడు? సౌత్ ఆఫ్రికాలో ఎప్పుడైతే ఇక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందో, ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో, సౌత్ ఆఫ్రికాలో పరారీలో ఉన్నాడు ఇతను. ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి వీళ్ళ కంపెనీలు సీజ్ చేసింది నిజం కదా? సౌత్ ఆఫ్రికాలో కల్తీ మద్యం అక్కడ అమ్ముతున్నారని తెలిసి సౌత్ ఆఫ్రికాలో కేసు రిజిస్టర్ అయిందండి వీళ్ళ మీద. ఎవరు వీళ్ళిద్దరు? మీ బినామీలు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీ దాయాదులు కాదా వీళ్ళు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీ గోత్రికులు కాదా వీళ్ళిద్దరు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఏం సమాధానం చెబుతావు నేను అడుగుతున్నా.